ఆగస్టు ఇరవై ఆరున కీలక పరిణామం. ఈ మూడు రాసుల వారికి ఆకస్మిక ధన లాభం. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రతి గ్రహం నిర్ణీత సమయంలో ప్రయాణిస్తుంది. మేష, వృశ్చిక రాశికి అధిపతి అయిన కుజుడు ఆగస్టు ఇరవై ఆరున మిథున రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఈ రోజున జన్మాష్టమి పండుగ కూడా. ఒక వ్యక్తి జాతకంలో కుజుడు బలంగా ఉంటే విజయావకాశాలు ఉంటాయని నమ్ముతారు. ఈ కాలంలో సంపద, శ్రేయస్సు పెరుగుతుంది. తోబుట్టువుల మధ్య సంబంధాలు మెరుగుపడతాయి. ఈ కాలంలో ఏ రాసుల వారికి లాభం చేకూరుతుందో తెలుసుకోండి. గ్రహాల అధిపతి అయిన అంగారకుడు మిథున రాశిలోకి ప్రవేశించడంతో కీలక పరిణామం చోటు చేసుకోనుంది. ఈ సంచారం రాశిచక్ర గుర్తులపై ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా మూడు రాసుల వారికి అనుకూలంగా ఉండనుంది. సింహరాశి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అంగారక సంచారము సింహరాశి వారికి ఒక వరం లాంటిది. ఈ కాలంలో ఈ రాసుల వ్యక్తులకు అన్ని పనులలో విజయం సాధిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. పై అధికారుల చేత గుర్తింపు పొందుతారు. ఆకస్మిక ధన లాభం కూడా ఉంటుంది. కన్య రాశి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కన్య రాశి వారికి ఈ సమయంలో గౌరవం లభిస్తుంది. ఈ సమయంలో అదృష్టం మీ వైపు ఉంటుంది. మీరు రాజకీయాల్లోకి రావాలని ఆలోచిస్తున్నట్లయితే ఇది మంచి సమయం అవుతుంది. ఈ సమయంలో ఉద్యోగస్తులు లాభపడతారు. విద్యార్థులు విదేశాల్లో చదువుకోవడానికి అవకాశం కోసం చూస్తున్నట్లయితే వారికి ఈ సమయంలో అవకాశం లభిస్తుంది. ఆర్థికంగా కూడా బలంగా ఉంటుంది. మీ పిల్లల తరపున మీ బాధ్యతలు నెరవేరుతాయి. మేషరాశి. మేషరాశి వారికి అంగారకుడి సంచారం శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో ఆత్మవిశ్వాసం, శక్తి, ధైర్యం పెరుగుతాయి. కుటుంబంలో ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఈ సమయంలో విదేశాలకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. ధార్మిక, ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల మొగ్గు పెరుగుతుంది. ఈ సమయంలో మీకు విదేశీ కంపెనీలో ఉద్యోగం చేసే అవకాశం ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.